So welcome back to my channel. So ఈరోజు వచ్చేసి రౌండ్ టేబుల్ సమావేశాల గురించి ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాము. అసలు ఈ రౌండ్ టేబుల్ సమావేశాలు ఎప్పుడు జరిగినాయి, ఎన్ని జరిగినాయి, ఇందులో పాల్గొన్నటువంటి ప్రముఖులు ఎవరు? సో రౌండ్ టేబుల్ సమావేశం గురించి తెలుసుకున్నట్లయితే దాని చారిత్రక నేపథ్యం గురించి కూడా ఒకసారి చూద్దాం. రౌండ్ టేబుల్ సమావేశాలు దీనికంటే ముందు ఏం జరిగిందనే విషయం తెలుసుకున్నట్లయితే 1929లో బ్రిటన్లో లేబర్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. బ్రిటన్లో లేబర్ పార్టీ అధికారంలోకి రావడం వల్ల అప్పుడు ఉన్నటువంటి 1927లో సైమన్ కమిషన్ నివేదిక, మరి అదేవిధంగా భారత రాజ్యాంగపరమైన సంస్కరణలపై చర్చించడానికి రౌండ్ టేబుల్ సమావేశాలను ఏర్పాటు చేశారు. మీనింగ్ ఏంటంటే 1927లో సైమన్ కమిషన్ నివేదిక ఇచ్చింది. సో ఈ నివేదిక మరి అదేవిధంగా భారత్లో రాజ్యాంగపరమైన సంస్కరణలపై చర్చించడానికి, ఏ విధమైన సంస్కరణలు అవసరం ఉందో చర్చించడానికి రౌండ్ టేబుల్ సమావేశాలను ఏర్పాటు చేయడం జరిగింది. అంటే బ్రిటన్ ప్రధానమంత్రి రామ్సే మెక్డొనాల్డ్ చొరవతో నాటి ప్రధానమంత్రి రామ్సే మెక్డొనాల్డ్ చొరవతో రాజప్రతినిధి ఇర్విన్ను ఇంగ్లాండ్కు రప్పించడం జరిగింది. అప్పుడు ఇర్విన్ ఎవరంటే రాజప్రతినిధి అంటే ఇతన్ని వైస్రాయ్ అని కూడా అంటారు. సో భారతీయుల సమస్యలను గురించి చర్చించడానికి బ్రిటిష్ ప్రభుత్వం ఒక రౌండ్ టేబుల్ సమావేశాలను ఏర్పాటు చేస్తుందని, ఇందులో పాల్గొనడానికి అన్ని పార్టీలకు వర్గాలకు ఆహ్వానం వస్తుందని మెక్డొనాల్డ్ ఒక కీలకమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది. సో ఇది ఈ రౌండ్ టేబుల్ సమావేశం యొక్క చారిత్రక నేపథ్యము. భాగంగా మొదటి రౌండ్ టేబుల్ సమావేశం గురించి చూసుకున్నట్లయితే ఈ మొదటి రౌండ్ టేబుల్ సమావేశం ఎప్పుడు జరిగింది అంటే 1930 నవంబర్ 12 నుండి 1931 జనవరి 19 వరకు మొదటి రౌండ్ టేబుల్ సమావేశం లండన్లో జరిగింది. 9 మంది హాజరయ్యారు. కానీ భారత జాతీయ కాంగ్రెస్ పాల్గొనలేదు. ఇందులో పాల్గొన్నది ఐఎన్సి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనేది ఇందులో పాల్గొనలేదు. ఈ సమావేశంలో కేవలము భారత రాజ్యాంగం అనేది సమాఖ్యంగా ఉండాలా లేదా ఏకకేంద్రంగా ఉండాలన్న సమస్యపైనే ప్రధానంగా చర్చించడం జరిగింది. సో ఈ ఐఎన్సి అనేది పాల్గొనకపోవడం వల్ల చర్చలో వాస్తవమైన ప్రగతి అనేది సాధ్యం కాలేదు. సమావేశంలో పాల్గొనని ప్రజావర్గాల సహకారం కోసం చర్యలు తీసుకుంటామని ప్రధానమంత్రి మెక్డొనాల్డ్ సమావేశాన్ని ముగించాడు. సో ఈ ఐఎన్సీఏ పాల్గొనకపోవడం వల్ల వాస్తవమైన ప్రగతి అనేది ఆ చర్చలో సాధ్యం కాదు అని అనుకుని, సో వాస్తవమైనటువంటి సమావేశంలో పాల్గొనని ప్రజావర్గాల సహకారం కోసం ఏ విధంగా చేస్తే ఐఎన్సీ పాల్గొంటుందో దానికోసం చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రధానమంత్రి మెక్డొనాల్డ్ సమావేశాన్ని ముగించారు. సమావేశంలో పాల్గొన్న నాయకుల గురించి చూసుకున్నట్లయితే ముస్లిం లీగ్ తరపున ఈ సమావేశంలో పాల్గొన్నది జిన్నా అండ్ అదేవిధంగా ఆగాఖాన్ అండ్ మహమ్మద్ అలీ, మహమ్మద్ షా, ఫజల్ హక్ ప్రముఖులు పాల్గొన్నారు. అండ్ మహాసభ తరపున పాల్గొన్నది మూంజే అండ్ అదేవిధంగా జేకర్. అండ్ ఉదారవాదుల తరపున పాల్గొన్నది ఎవరంటే తేజ్ బహదూర్ సప్రు, చింతామణి, శ్రీనివాస శాస్త్రి, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా పాల్గొన్నారు. మరి హైదరాబాద్ నుండి పాల్గొన్నది ఎవరంటే హైదరాబాద్ దివాన్ నుండి అక్బర్ హైదర్, దివాన్ అక్బర్ హైదర్ పాల్గొన్నాడు. హైదరాబాద్ నుండి పాల్గొన్నది దివాన్ అయినటువంటి అక్బర్ హైదర్ పాల్గొన్నాడు. అక్బర్ హైదర్ పాల్గొనడం జరిగింది. రౌండ్ టేబుల్ సమావేశం అనేది 1930 నవంబర్ 12 నుండి 1931 జనవరి 19 వరకు జరిగింది. సో ఇందులో హాజరైనటువంటి ప్రముఖులు 89 మంది. సో ఇందులో ఒకే ఒక అంశం అనగా సమాఖ్యమా, భారత రాజ్యాంగం అనేది సమాఖ్యమా, ఏకకేంద్రమా, ఏ విధంగా ఉండాలని దానిపైనే చర్చ జరిగింది. మరి అదేవిధంగా ఇందులో ఐఎన్సి అనేది హాజరు కాలేదు. ఐఎన్సి అనేది హాజరు కాలేదు. సో ఐఎన్సి అనేది హాజరు కావడానికి తదుపరి చర్యలు తీసుకుంటామని నాటి బ్రిటన్ ప్రధానమంత్రి రామ్సే మెక్డొనాల్డ్ ప్రకటించి సమావేశాన్ని ముగించడం జరిగింది. సో ఈ సమావేశంలో మరి వివిధ వర్గాల తరపున హాజరైనటువంటి ప్రముఖుల గురించి చూసుకున్నట్లయితే ముస్లిం లీగ్ తరపున జిన్నా, ఆగాఖాన్, మహమ్మద్ అలీ, మహమ్మద్ షా ఇతరులు పాల్గొన్నారు. మరి అదేవిధంగా హిందూ మహాసభ తరపున పాల్గొన్నటువంటి ప్రముఖుల గురించి చూసుకున్నట్లయితే తేజ్ బహదూర్ తరపున పాల్గొన్నది తేజ్ బహదూర్ సప్రు, చింతామణి, శ్రీనివాస శాస్త్రి, బిఆర్ అంబేద్కర్ పాల్గొన్నారు. హైదరాబాద్ నుండి పాల్గొన్న వారు ఎవరంటే హైదరాబాద్ దివాన్ అయినటువంటి అక్బర్ హైదర్ పాల్గొన్నాడు. రౌండ్ టేబుల్ సమావేశం 1931 సెప్టెంబర్ 7 నుండి డిసెంబర్ 7 వరకు లండన్లో నిర్వహించారు. సో ఇర్విన్తో చేసుకున్న ఒడంబడిక ప్రకారం కాంగ్రెస్ తరపున గాంధీజీ హాజరయ్యారు. సో ప్రజా సమస్యలు అనేటివి దృష్టికి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతోనే ఐఎన్సి అనేది గాంధీజీని రెండవ రౌండ్ టేబుల్ సమావేశానికి పంపించడం జరిగింది. సో గాంధీజీ వెళ్ళి హాజరయ్యాడు. సో ఇందులో అన్ని స్వదేశీ సంస్థానాధిపతులతో పాటు 107 మంది హాజరయ్యారు. ఈ సమావేశానికి మహిళా ప్రతినిధిగా హాజరైంది ఎవరంటే సరోజిని నాయుడు. సరోజిని నాయుడు. అండ్ అదేవిధంగా బలహీన వర్గాల తరపున హాజరైంది అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్.
సమావేశంలో ముస్లిం వర్గాలకి రెండు కొత్త ప్రావిన్సులను ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. సమావేశంలో ముస్లిం వర్గాలకి రెండు కొత్త ప్రావిన్సులను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఆ కొత్త ప్రావిన్సులు ఏంటి అంటే ఒకటి వచ్చేసి North Western province, next రెండవది సింధ్. ఈ రెండు ప్రావిన్సులను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించడం వల్ల గాంధీజీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. ఇది విభజించు పాలించు విధానంగా భావించి తీవ్రంగా వ్యతిరేకించాడు. సో అల్పసంఖ్యాక వర్గాల సమస్యలపై ఈ సమావేశం ఏకాభిప్రాయానికి రాలేకపోయింది. సో బ్రిటిష్ ప్రధానమంత్రి తాను గాంధీజీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే బ్రిటిష్ ప్రధానమంత్రి తాను దారులు వేరయ్యే చోటికే వచ్చానని గాంధీజీ ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటన అనేది రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో చెప్పాడు. మరొకసారి చూసుకున్నట్లయితే రెండవ రౌండ్ టేబుల్ సమావేశం అనేది 1931 సెప్టెంబర్ 7 నుండి డిసెంబర్ 7 వరకు జరిగింది. లండన్లో నిర్వహించారు. అండ్ అదేవిధంగా ఇందులో పాల్గొన్న ప్రతినిధులు 107. అండ్ అదేవిధంగా ఇందులో మహిళా ప్రతినిధిగా హాజరైంది సరోజిని నాయుడు. బలహీన వర్గాల తరపున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హాజరయ్యారు. ఈ సమావేశంలో ముస్లిం వర్గాలకు రెండు కొత్త ప్రావిన్సులను ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించిన తర్వాత గాంధీజీ దీన్ని విభజించు పాలించు విధానంగా భావించి వ్యతిరేకించడం జరిగింది. సో అల్పసంఖ్యాక వర్గాల సమస్యలపై ఈ సమావేశం అనేది ఏకాభిప్రాయానికి రాలేకపోయింది. సో బ్రిటిష్ ప్రధానమంత్రి తాను దారులు వేరే చోటికే వచ్చానని గాంధీజీ ప్రకటించడం జరిగింది. కమ్యూనల్ అవార్డు 1932 గురించి తెలుసుకుందాం. కమ్యూనల్ అవార్డు 1932లో రావడం జరిగింది. సో మైనార్టీ వర్గాల ప్రాతినిధ్యానికి సంబంధించి నాటి బ్రిటన్ ప్రధాని రామ్సే మెక్డొనాల్డ్ 1932 ఆగస్టు 4న ప్రతిపాదన చేశారు. దీన్ని కమ్యూనల్ అవార్డు అంటారు. మైనార్టీ వర్గాల ప్రాతినిధ్యానికి సంబంధించి నాటి బ్రిటన్ ప్రధాని అయినటువంటి రామ్సే మెక్డొనాల్డ్ 1932 ఆగస్టు 4న ఒక ప్రతిపాదన చేశారు. దీన్ని కమ్యూనల్ అవార్డు అంటారు. దీని ప్రకారం ఏంటి అంటే ముస్లింలు, సిక్కులు, క్రిస్టియన్లకే కాకుండా షెడ్యూల్ కులాలకి కూడా ప్రత్యేక నియోజక గణాలను ప్రతిపాదించడం జరిగింది. సో దీన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సమర్థించడం జరిగింది. అదేవిధంగా మహాత్మా gandhi దీన్ని తీవ్రంగా వ్యతిరేకించి పూణేలో ఎరవాడ కారాగారంలో 1932 సెప్టెంబర్ 20న ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. 1932 సెప్టెంబర్ 20న పూణేలోని ఎరవాడ జైలులో గాంధీజీ ఆమరణ నిరాహార దీక్షకు పూనుకోవడం జరిగింది. ప్రముఖ రాజకీయ నాయకులు వచ్చేసి రాజాజీ, మదన్ మోహన్ మాలవ్య లాంటి నాయకులు చొరవ తీసుకొని ఏం చేశారంటే అంబేద్కర్ గాంధీజీతో చర్చించి దీక్షను విరమింపజేశారు. రాజాజీ, మదన్ మోహన్ మాలవ్య లాంటి ప్రముఖ నాయకులు చొరవ తీసుకొని అంబేద్కర్ గాంధీజీతో చర్చించి దీక్షను విరమింపజేశారు. 1932 సెప్టెంబర్లో పూణే ఒప్పందం కుదిరింది. వీరి మధ్య పూణే ఒప్పందం కుదిరింది. తద్వారా ఈ కమ్యూనల్ అవార్డులో ప్రకటించిన నియోజకవర్గాల కంటే ఎక్కువ కూడా ఈ పూణే ఒప్పందంలో ఎక్కువగా అవకాశాలు రావడం జరిగింది షెడ్యూల్ కులాలకి. సో తద్వారా కమ్యూనల్ అవార్డు కంటే ఎక్కువగా షెడ్యూల్ కులాలకు అవకాశాలు ఈ పూణే ఒప్పందం వల్ల రావడం జరిగింది. సో దీన్ని కమ్యూనల్ అవార్డు అంటారు. నెక్స్ట్ మూడవ రౌండ్ టేబుల్ సమావేశం గురించి చూసుకున్నట్లయితే ఈ మూడవ రౌండ్ టేబుల్ సమావేశంలో అనేది 1932 సెప్టెంబర్ 17 నుంచి డిసెంబర్ 24 వరకు లండన్లో మూడవ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. బ్రిటిష్ ప్రభుత్వం సమస్యలు సృష్టిస్తారని భావించిన వారెవరికి కూడా ఇందులోకి ఆహ్వానం పంపలేదు. ఎవరైతే సమస్యలు సృష్టిస్తారో వారికి పంపలేదు. అందులో ప్రముఖంగా ఉన్నది ఐఎన్సి. ఐఎన్సి దీనికి మూడవ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరు కాలేదు. అందువల్ల కాంగ్రెస్ ప్రతినిధులు హాజరు కాలేదు. సో ఇంగ్లాండ్లోని లేబర్ పార్టీ కూడా దీనికి సహకరించలేదు. అధికార పార్టీ అయినటువంటి లేబర్ పార్టీ కూడా దీనికి సహకరించలేదు. అదేవిధంగా ఇందులో అంతకుముందు నియమించిన సంఘాలు ఇచ్చిన నివేదికలు పై చర్చించడం జరిగింది. సో ఈ అనేక అంశాలను 1935 భారత ప్రభుత్వ చట్టంలో పొందుపరిచారు. అంటే ఈ మూడవ సమావేశంలో అంతకుముందు నియమించినటువంటి ఉపసంఘాలు నివేదికిస్తే ఆ నివేదికల యొక్క అనేక అంశాలు 1935లో అనేక అంశాలను పొందుపరచడం జరిగింది. మరి ఈ సమావేశానికి హాజరైంది కేవలం 46 మంది మాత్రమే. సో ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే 3 రౌండ్ టేబుల్ సమావేశాలకి హాజరైంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. 1935 చట్టం, భారత ప్రభుత్వ చట్టం గురించి కూడా కొంచెం చూద్దాం. 1935 భారత ప్రభుత్వ చట్టము గురించి చూసినట్లయితే బ్రిటిషర్లు రూపొందించినటువంటి రాజ్యాంగ సంస్కరణల చట్టాలన్నింటిలో ఇది చాలా వివరణాత్మకమైనది. ఇంతకుముందు రూపొందించినటువంటి చట్టాలు ఇంత వివరణాత్మకంగా లేకుండేటివి. సో ఇది 1935 భారత ప్రభుత్వ చట్టం అనేది చాలా వివరణాత్మకమైనది మరియు సుదీర్ఘమైనది. సో ఇది ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే 1937 ఏప్రిల్లో అమల్లోకి వచ్చింది. సో మరి ఈ చట్టంలో ఉన్నటువంటి ప్రకరణలు ఎన్ని అంటే 1937 చట్టంలో ఉన్నటువంటి ప్రకరణలు 321. అండ్ అదేవిధంగా ఉన్నటువంటి షెడ్యూల్ చూసుకున్నట్లయితే షెడ్యూల్ 10 అండ్ అదే ఇందులో 14 భాగాలు ఉన్నాయి.
1935 భారత ప్రభుత్వ చట్టం అనేది చాలా వివరణాత్మకమైనది మరియు సుదీర్ఘమైనది. ఇది 1937 ఏప్రిల్లో అమల్లోకి వచ్చింది. ఇందులో ఉన్నటువంటి ప్రకరణలు 321, షెడ్యూళ్ళు 10, భాగాలు 14.